మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని మీర్జాలగూడలో దారుణం. అర్ధరాత్రి షాపులపై బుల్డోజర్ సహాయంతో షట్టర్లు తొలగింపు. మల్కాజ్గిరిలో అర్ధరాత్రి సమయంలో దారుణ ఘటన జరిగింది. స్థానికంగా ఉన్న ఓ బిల్డింగ్ యజమాని తన సొంత భవనంలో పనిచేస్తున్న 16 షాపుల షట్టర్లను బుల్డోజర్తో సహాయంతో కూల్చివేశాడు. ఈ ఘటనతో బాధిత కిరాయిదారులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఈ షాపుల్లో కొంతమంది 15 నెలలకు పైగా వ్యాపారం చేస్తున్న వారు ఇటీవల బిల్డింగ్ యజమాని వారి షాపులు ఖాళీ చేయాలని కోరారు. పూర్తిగా తన ఇష్టానుసారం వ్యవహరించిన బిల్డింగ్ యజమాని చర్యపై బాధితులు కోర్టులో కూడా పిటిషన్ వేశారు. ఇప్పుడు ఈ స్థానికంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. పోలీసులు ఈ ఘటనపై విచారణ చేపట్టినట్లు సమాచారం.
ఇదైతే తీసుకుందామని ఫస్ట్.
అన్ని షాపులు లూటీ చేసిరా? లేవా అదెంత?
ఎంతనా ఇది?
అంత ఏం చేసుకోవాలని?
కమిషనర్ వచ్చిండు ఇప్పుడు, ఆన్ బండే పోయింది ఇప్పుడు.
పోయిందా? పెట్టిండా కేసు?
ఇప్పుడు ఇందులో వీడియోలో
కమిషనర్తో ఇప్పుడు ఇదంతా హైదరాబాదు పెద్దగానే.
మన మున్సిపల్ కమిషనర్ ఇంతే కనిపిస్తుంది కదా.
టోటల్ 16 షట్టర్స్ డిమాలిష్ చేశారు.
16. ఇప్పటికి కావాలి.
10 ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి దీంట్లో. वो इंशाल्लाह जो है ना जल्द से जल्द ऐसा वो ड्राफ्ट रेडी होता, मैं एक बार चेक करके तुमको बता दूँ। बाद में आप क्या करते हैं, आप एक ही लाइन में मैं रेडी आता।
మేము షట్టర్లు ఖాళీ అయితే మేమే పోతాం సార్ అని చెప్పినాం. 2 సంవత్సరాలు టైం అడిగినాం.
వచ్చినాయి చేసేది.
కనిపిస్తుందా?
స్తంభం తర్వాత ముట్టుకోలే కదా? స్తంభం తర్వాత ముట్టుకోలే కదా?
వాళ్ళు ముట్టుకోరు, సామాను ముట్టుకుంటారా?
అదేంటి
వచ్చేటోడే దొంగతనం చేయాలి ఇక.
ఆల్రెడీ మూటలు ఎత్తుకోపోతా అంటే కూడా వీడియో ఉన్నది. వాళ్ళు ఎత్తుకొని పోతాను సంచులు నింపుకొని.
అదే చెప్పిన వాడు వాళ్ళే దెంగిపిస్తారు, వాళ్ళు వీళ్ళు పక్కోళ్ళే. వాడెందుకు ఓనర్ గాడు ఎందుకు ఎత్తుకపోతాడే కూలగొట్టినోడు?
నా పేరు చంద్రశేఖర్, రేణుకుంట చంద్రశేఖర్. నాది లక్ష్మీ ఆటో స్పేస్ మల్కాజ్గిరి. అయితే 2 మంత్స్ కింద మాకు ఫోన్ చేసి ఖాళీ చేయమని చెప్పిండు ఓనరు.
జనవరి 3 తారీఖు వరకు ఖాళీ చేయమని చెప్తే ఒక 1 ఇయర్ టైం అడిగాము మేము. 1 ఇయర్ టైం అడిగితే కుదరదు అని చెప్పేసి మాకు మున్సిపల్ వాళ్ళకి కుమ్మక్క అయిపోయి, మున్సిపల్ ప్లస్ ఓనర్స్ కుమ్మక్క అయిపోయి 2 రోజులు బుల్డోజర్ తీసుకొచ్చి మున్సిపల్ వస్తే మేము 2-3 రోజులు టైం తీసుకున్నాం. మళ్ళీ వాళ్ళు 2-3 రోజులు టైం కాదు, 10 డేస్ టైం ఇస్తాము, మీరు కోర్టులో వెళ్ళండి అడ్వకేట్ పట్టుకొని మేము ఆగుతామని చెప్పి అన్నారు. మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్ళేసరికి ఆల్రెడీ కేవేటి ఫిబ్రవరి కేవేటి ఫిబ్రవరి 28 తారీఖు ఆల్రెడీ ఓనర్లు వేసిర్రు. దాని తిరిగి ఏం చేసినా అంటే స్టే చేసుకున్నాము. స్టే చేసుకుంటే మాకు ఏముందంటే కోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే మీకు 2-3 సంవత్సరాలు ఇబ్బంది ఉండదు, మీకు మా అడ్వకేట్ చెప్పి అది సమాజం అది 2-3 సంవత్సరాలు మీకు ఇబ్బంది ఉండదు, వాడుకోవచ్చు, మీరు ఉండొచ్చు, మేము చూసుకుంటాం అని చెప్పారు. మా గోడల పైన కానీ సెక్షన్ నెంబర్లు, కేవైటీ నెంబర్లు అన్నిటిని మెన్షన్ చేసినాము. తర్వాత కూడా మున్సిపల్ కమిషనర్ రాజు సార్ వచ్చిండు, ఆయన కూలగొడతామని చెప్పిండు. కూలగొడతాం అయిన తర్వాత మేము మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే మీ ఓనర్తో మాట్లాడుకోండి, దాని తర్వాత మేము మాట్లాడతామని చెప్పారు. దాని తర్వాత రాజు సార్ కూడా రాలేదు, మున్సిపల్ కమిషనర్ ఎవరు రాలేదు. ఎప్పుడైతే గోడల పైన వేసినామో ఎవరు మున్సిపల్ కానీ ఏ డిపార్ట్మెంట్ రాలేదు. ఎవరైతే రాత్రి రాత్రి వచ్చి 2 గంటలకు 3 గంటలకు వచ్చి విధ్వంసం చేసి మా స్టాకు దొంగతనం అంటే టైర్లు ఒక 20-30 టైర్లు, 2,30,000 క్యాష్, నా బ్యాటరీలు, చిల్లర చిల్లర సామాన్లు ఒక 30-40 వేల స్టాకు, టైర్లు బ్యాటరీ కాకుండా క్యాష్ కాకుండా రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోయారు. అది దుండంగుల్లాగా మరీ ఇంత గుండారాజ్యం అయిపోయింది నడి రోడ్డు పైన. 2 గంటల కంటే ఏం ఇది అడవి కాదు, ఏం కాదు, అయినా ఇంత దౌర్జన్యం జరుగుతుందంటే మేము ఆ గవర్నమెంట్ని స్పందించాలని కోరుకుంటున్నాం.
జిహెచ్ఎంసీ వాళ్ళు ఎందుకు డిమాలిషన్కి వస్తున్నారని
ఓనర్లు వాళ్ళు కుమ్మాయికైనా వేరే జనాలు చెప్తున్నారు, మాకు సంబంధం లేదు, చెప్పలేదు. ఓనర్ ఇంతవరకు మాకు రాలేదు ఎవరు, ఓన్లీ జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తారు. 2-3 సార్లు జిహెచ్ఎంసీ బెదిరించిండు.
జిహెచ్ఎంసీ వాళ్ళు మీకు ఏం చెప్పారు?
కమిషనర్ ఏం చెప్పాడంటే కమిషనర్ డైరెక్ట్ వచ్చి మాకు ఓనరు డిమోలిషన్ చేయమని చెప్పిండు. ఇది కోల్పోయి పొజిషన్లో ఉన్నది, కండిషన్ ఉందని చెప్తే మా అడ్వకేట్ ఏమంటే దీనికన్నా పాత బిల్డింగ్లు ఉన్నాయి, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ఉంది, చాలా ఉన్నాయి, అట్లాంటివి మాకు ఎందుకు వస్తారు, మేము ఫైట్ చేస్తామని చెప్పేసి మా అడ్వకేట్ ఏం చేసిండే కొన్ని సెక్షన్లు వేసేసి దాని మీద ఫైట్ చేసేసిండు.
రిహాబిలిటేషన్ కండిషన్ ఉందని చెప్పారు. చాలా ఓల్డ్.
మళ్ళీ ఇంతవరకు అయితే వాళ్ళు ఎవరు రాలేదు మున్సిపల్ వాళ్ళు ఇప్పటివరకు ఇంకా. కానీ రాత్రి రాత్రి మా ఓనర్లు వాళ్ళ ఫోటోలు వాళ్ళ వీడియోస్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. మాకు అన్యాయం జరిగింది. 1, 2 అంటే ఏం కాదు, ఒక 16 మంది అంటే 150 మంది అంటే ఒక్కొక్క ఫ్యామిలీలో 30 మంది ఇచ్చిన 150 మంది 150 70 మంది రోడ్డు పాలయ్యారు. ఇప్పుడు మీ ఫస్ట్ వీక్ మాకు లోన్లు చిట్టీలు ఉంటుంది, మాది మాకు ఉంటుంది. కనీసం 1 డే టైం ఇచ్చినా రెండో టైం ఇచ్చినా మేము షిఫ్ట్ చేసుకుంటా అని చెప్పిన, కానీ కోర్టు నడుస్తుందని చెప్పి నువ్వు టైం తీసుకున్నా, కనీసం మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా చెప్పినా మేము కాల్ చేసాము రెండో టైం ఇస్తే. ఓకే.
రాత్రి 2-3 గంటలకు వచ్చి కూలగొట్టారు.
కావాలా? నా పేరు వివేకానంద్ బషెట్టి. మేము 20 ఇయర్స్ నుంచి ఇక్కడ వాటర్ షాప్ నడిపిస్తాం, సాయి వాటర్ వరల్డ్ అని. 6 మంత్స్ బ్యాక్ మా ఓనర్ ఫోన్ చేసి చెప్పిండు, వచ్చిపోయిండు. 6 మంత్స్ బ్యాక్ వచ్చిండు, వచ్చి చెప్పిండు మీరు 2 మంత్స్లో షాప్స్ అందరు ఖాళీ చేయాలా, మేము డెమాలిషన్ చేస్తున్నాము అని చెప్పిండు. మేము అన్నాం 2 months time సరిపోదని చెప్పినాము, కనీసం ఒక 2 years ఇవ్వాలని చెప్పినాము. అంటే ఆయన అన్న లేలే 2 years ఏం కాదు, 2 monthsలో కాల్ చేయాలని వెళ్ళిపోయారు. మళ్ళీ 4 months అయినాక కాల్ చేసారు. కాల్ చేస్తారు అంటే మాకు టైం కావాలని చెప్పినాం. 5th month direct బుల్డోజర్ పంపించేసాను GSC నుంచి. Town planning officer Sangeetha madam వచ్చారు. వచ్చి 2 daysలో మీరు డెమాలిషన్ చేయాలా, లేకపోతే మేము వచ్చి అలాగే ఎలా ఉన్నా అని డెమాలిష్ చేస్తామని చెప్పారు. అలాగని నెక్స్ట్ డే మార్నింగ్ మేము మున్సిపల్ ఆఫీస్ పోయి కలిస్తే ఆయన డీసీ గారు ఏమంటారంటే మాకు సంబంధం లేదు, మీరు ఓనరే కలవాలా అన్నారు. మళ్ళీ మాకు నోటీసులు ఇవ్వలేదు కదా అంటే నోటీస్ మేము వాళ్ళకే ఇస్తాము, మీకు సంబంధం లేదని ఆయన అంటాడు. అలాగని మేము ఒక లాయర్ని అప్రోచ్ అయ్యి వాళ్ళకి పిటిషన్ ఇచ్చాం, అప్లికేషన్ ఇచ్చాం. దానికి ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. మళ్ళా మున్సిపల్ వాళ్ళు వచ్చారు, కూలగొట్టేస్తామని. కూలగొట్టేస్తామని వస్తే మేము అలా ఏం చేసినామంటే లాయర్ని అప్రోచ్ అయినాం. లాయర్ని అప్రోచ్ అయ్యి మేము కేసు చేసినాము. మాకు ఈ మంత్ 19th రోజు కేసు డేట్ ఉంది. కానీ ఇంతలో రాత్రి 3:30కి వచ్చి అందరు మడగలై షటల్ అన్ని కూలగొట్టి మా స్టాక్ అంతా ఖరాబ్ అయిపోయింది. కొందరు పైసలు పోయినాయి, కొందరు స్టాక్ పోయింది, మా కూల్ డ్రింక్ పోయినాయి, చాలామందికి లాస్ వచ్చింది. మీరే గవర్నమెంటే, మీరు అందరు కలిసి మాకు న్యాయం చేయాలి.
ఇప్పుడు కూలగొట్టింది ఎవరు అనుకుంటారు? ఓనరా, జిహెచ్ఎంసీ వాళ్ళు ఎవరు కూలగొట్టారు?
ఓనరేనండి, ఓనరే. బుల్డోజర్ వచ్చి రాత్రి 3:30 నుంచి 4:30 వరకు కూలగొట్టి వెళ్ళిపోయారు అందరు. వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. ఓనర్స్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు బ్రదర్స్.
మీ ఎన్ని షాపులు ఉన్నాయి అంటే ఎంతమంది ఉన్నారు?
టోటల్ 16 షట్టర్స్ ఉన్నాయి, 10 ఓనర్స్ ఉన్నాం మేము. అంటే ఇంక్లూడింగ్ సింగిల్ అండ్ డబల్ ఉన్నాయి.
వీళ్ళందరూ 20 years నుంచి ఉన్నారు.
మేమైతే 20 years, వాళ్ళు 25 years ఉంచారు, 15 years ఉన్నారు, ఏ near 18 years, about 10 years 12 years ఉన్నారు అందరు.
18 years నుంచి ఉన్నాము. మరి మీ స్టాక్ పోయినట్టు మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు?
ఇప్పుడు పోయి చేస్తున్నాం, మా లాయర్ వస్తున్నాడు, ఆయన డీటెయిల్స్ అన్ని ఇస్తారు, దాని ప్రకారం మేము అప్రోచ్ అవుతాం పోలీస్ స్టేషన్. ఆల్రెడీ డయల్ 100 కొట్టి కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు వచ్చి ఇద్దరే కానిస్టేబుల్ వచ్చి చూసిపోయారు. మళ్ళీ రిటర్న్ కంప్లైంట్ రైటింగ్ ఇవ్వమని చెప్పి పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పారు మాకు.
నా పేరు కుమార్. ఇక్కడ మా 13 షాపులు ఉన్నాయి, 16 షాపులు ఉన్నాయి ఇక్కడ మిర్యాలగూడలో. మాకు ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచి ఇక్కడ నుంచి నివాసం ఉంటున్నాం మేము ఈ షాపులలో. ఇంకా గత ఓనరు మా బిల్డింగ్లు పాతగానే అని చెప్పి పోయారు ఒక 6 నెలల కింద. అది కూలగొట్టేస్తాము, మళ్ళీ కట్టిస్తాము, కట్టుతామని అని మాకు ఇక ఇన్ఫర్మేషన్ కొద్దిగా టైం కావాలని అడిగాము. ఒక 1 year 2 years time ఇవ్వండి సార్, మాకు లోన్లు ఉన్నాయి, ఫైనాన్స్లు ఉన్నాయి, వడ్డీలకు మితిలకు ఉన్నాయి, మాకు చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా మంది మేము బయట వర్కర్స్ ఉన్నారు మాకు, వీళ్ళందరం బయట ఒకసారి బయట రోడ్డు మీద పడిపోతామని అడుగుతున్నాం సార్. అడిగిన టైం తీసుకున్నాం. టైం అడిగితే టైం ఇయ్యం, మేము ఒక 2 నెలలు 3 నెలలు ఇస్తామన్నారు. అట్లా అని చెప్పి మాకు 2 నెలలు 3 నెలలు టైం కదా, మాకు మా షాప్లో ఎక్కడ దొరకట్లేదు ఖాళీ చేద్దామంటే. ఇక అట్లా అని చెప్పి మేము కొంచెం టైం తీసుకున్నామంటే మాకు 3 మంత్స్ టైం ఇచ్చా అని చెప్పి వేసారు. ఇట్లా అట్లానే మాకు టైం దొరకలేదు అని చెప్పి ఇట్లా మేము కోర్టు వరకు కూడా వెళ్ళాము. వెళ్తే వాళ్ళు కొంచెం మాకు ఇక కోర్టులో నడుస్తుంది కదా టైం ఇస్తారేమో అనుకోని మేము ఆశపడ్డాము. అలా కాకుండా మాకు ఇంకోటి ఏంటంటే సడన్గా రాత్రి రాత్రి వచ్చి 2 నుంచి 3 లోపల వచ్చి ఇదంతా ఇట్లా 12-16 షట్టర్లన్నీ కూలగొట్టేసి వెళ్ళిపోయారు. ఉన్న దుకాణంలో ఉన్నది మొత్తం సామాన్లు మొత్తం లాస్ అయిపోయింది కదా. దుకాణాలకించి డబ్బులు పోయాయి, సామాన్లు పోయినాయి. చాలా ఇబ్బందిగా చాలా ఇంత రోడ్డు మీద వచ్చి పడిపోయినట్టు అయిపోయింది. మాకు ఈ గవర్నమెంట్ మాకు ఏదైనా సాయం చేయాలో చెప్పాలని కోరుతున్నామండి.